హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని తయారు చేసుకుంటున్నామండి. గ్రేవీతో పాటు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. గ్రేవీని చాలామంది చికెన్ గ్రేవీని చాలామంది ఇష్టపడి తింటారు. ఈ ప్రాసెస్ను స్కిప్ చేయకుండా చూడండి, మీకు చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో బాగా అర్థమవుతుంది. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నామండి. రెండు మూడు సార్లు నీటిని వేసి బాగా శుభ్రం చేసుకోవాలండి. చికెన్ బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు వేసి గరం మసాలా, కారము యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా నూనెను కూడా అప్లై చేసుకోవాలి. చికెన్ను పదహైదు నిమిషాలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి ముద్దను మెత్తగా నూరుకొని పెట్టుకోవాలండి. పొయ్యి వెలిగించి పొయ్యిపై ఒక కడాయి పెట్టి కడాయిలో కొద్దిగా నూనె వేసి ఈ మసాలా మిశ్రమాన్ని వేసి వీటిని కూడా చికెన్లో వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉండే చికెన్ కర్రీ తయారైందండి. ఇది గ్రేవీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. గ్రేవీని చాలామంది ఇష్టపడి తింటారు. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. Please support our channel Ammupandukrishnaji YouTube channel. మా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.